సహాయ సహకారాలు తీసుకుంటూ.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ప్రమాదం త్రుటిలో తప్పింది. చెత్తను ఎక్కువగా లోడుతో ట్రాలీలో తీసుకెళ్తుండగా ట్రాలీ అదుపు తప్పి నిలబడింది. డ్రైవర్, కార్మికులు వేగంగా ఆటో నుంచి దూకడం వల్ల గాయాలు తప్పించుకున్నారు. అధిక లోడుతో పని చేయాల్సిన పరిస్థితి అధికారులకు ఒత్తిడి కారణమని కార్మికులు, సంఘాలు ఆరోపిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగినా అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
నా ప్రాణాల పాయానికి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? దీనికి కమిషనరే బాధ్యుడు. ఈ కమిషనరే ఈ మాదిరి మమ్మల్ని ఒత్తిడి పెడుతున్నది.
తీసుకుంటే ఆయనకు.
అందరూ వస్తారా?
వస్తున్నారు సార్.
చూడు, అక్కడ చూడంగా నువ్వు రెడీ అంటే.
ఓకే, మాట్లాడండి సార్.
గత వారం రోజుల నుంచి రాజంపేట ప్రాంతంలో వర్షాలు తీవ్రమైనాయి. ఎందుకంటే రాజంపేట కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాయలసీమ ప్రాంతంలో వర్షాలు అధికమైనాయి. ఈరోజు మున్సిపల్ కార్మికులకు చెత్త బండ్ల మీద గతంలో తక్కువ లోడుతో బండి కెపాసిటీ పెట్టి లోడ్ ఎత్తుకొని లోడ్ చేస్తా ఉన్నారు. ఈ మధ్య ఒక 4-5 రోజుల నుంచి కమిషనర్ గారు బండి ఫుల్ కాలేదని చెప్పి బండి ఒత్తిడి పెడుతున్నాడు. కార్మికుల పైన లోడ్ ఫుల్ చేయకపోతే మీ అందరూ కూడా జీతాలు పెట్టను అటను బెదిరిస్తున్నాడు. కమిషనర్కి వచ్చి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా కమిషనర్ ఇక్కడికి వచ్చి పరిశీలించకుండా నేను లేను, ఊర్లో లేను చెప్తున్నాడు. ఈరోజు కార్మికులకు ఏమన్నా జరిగితే బాధ్యత నీదే కదా, ఈ మున్సిపల్ కమిషనర్గా ఉండాల్సిన బాధ్యత మీది. కనీసం కార్మికులకు బండి పడింది సార్ అని ఫోన్ చేస్తే కూడా ఈ స్పాట్కి వచ్చి చూడకుండా నేను లేను, ఊళ్ళో లేనని చెప్పడం వితండవాదంగా ఉంది. ఇది అంటే కార్మికులు చచ్చిపోతే కూడా మీరు పట్టించుకోరా? ఈ వెంటనే మీరు చర్య తీసుకోవాలా, లేదు మేము హ్యూమన్ రైట్స్ పోయి మీ పైన కఠినమైన చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
జరుగుతున్నది ఏమంటే కమిషనర్ ఒత్తిడి వల్ల లోడ్ ఫుల్ లోడ్ పోవాలా, ఫుల్ లోడ్ పోవాలని చెప్పి మాకు ఒత్తిడి అయిపోయింది.